గురుగారు మరో ఉత్తరం చూద్దామండి. ఈ ఉత్తరాన్ని కరీంనగర్ నుంచి ఫణి గారు రాస్తున్నారు. ఎక్కువగా నిద్రపోయే వారిని కుంభకర్ణుడితో పోలుస్తారే కానీ ఊర్మిళతో ఎందుకు పోల్చరు అని అడుగుతున్నారు.
దీంట్లో ఇది ఒక హాస్యము చమత్కారము కూడా కనిపిస్తుంది మనకి. ఇది ఇందులో ఉన్న ధర్మం, ధర్మ సందేహం కదా మనం చెప్పవలసింది. ఇందులో ధర్మం ఏమన్నా ఉందా అని అంటే ధర్మ సందేహం ఏమిటంటే మనం ఎక్కువగా నిద్రపోకూడదు అనేది మనకు మన ధర్మం చెబుతున్నటువంటిది. ఆచారంలో మనం నిద్రకు కొన్ని నియమాలు ఏర్పాటు చేయబడ్డాయి, దాని ప్రకారమే మనం నిద్రపోవాలి. లేకపోతే అతి నిద్ర లోలుడు, మనం తెలివిలేని మూర్ఖులమై మన జీవితాన్ని పాడు చేసుకోవాల్సి వస్తుంది. జీవితంలో సగభాగం నిద్రకే పోతుంది. ఇవన్నీ మనకు చెప్పినటువంటి దాని ప్రకారం సంధ్యాకాలాలలో నిద్రపోకూడదు, పగలు నిద్రపోకూడదు ఇత్యాది నియమములన్నీ మనకు చెప్పబడ్డాయి. ఆచారకాండలో ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి ఏ సమయంలో త్రియామ అంటే రాత్రిపూట కూడా ఏ సమయంలో నిద్రపోయి ఏ సమయంలో లేవాలి, ఇవన్నీ చెప్పబడ్డాయి. కాబట్టి మానవ జన్మకు కలిగిన అలసటకు విశ్రాంతిగా తగు మాత్రమైన నిద్ర మాత్రమే పోవాలి తప్ప ఎక్కువ నిద్రపోతే అది తమో గుణానికి ప్రతీక అవుతుంది. కాబట్టి ఈ కుంభకర్ణుడు అనేవాడు రాక్షసాంశలో ఉన్నటువంటి వాడు ఎక్కువగా నిద్రపోతున్నాడు, ఆరు నెలలు నిద్రపోతాడని మనం చెప్పుకుంటున్నాం. అయితే Urmila Devi నిద్ర వాల్మీకి రామాయణంలో ఉన్నది కాదు. మనకు కొన్ని ప్రాంతాల్లో మనం చెప్పుకునేటువంటి ఒక చమత్కారమైన కథ అది. అంతేకాకుండా ఆమె ఒక నియమం కోసం, అనగా భర్త దగ్గర లేనటువంటి సన్నివేశ సమయంలో ఆమె అంతగా నిద్రపోయినట్లుగా గడిపింది అని అర్థం, అంతేగాని శాంతం నిద్రపోయిందని కాదు. అహల్య రాయిగా మారింది అని మనం చెప్పుకుంటాం, కానీ వాల్మీకంలో చెప్పబడింది రాయిలాగా మొద్దుబారి ఉన్నది అని అర్థం, అంతేగాని నిజంగా రాయి అయిపోయిందని కాదు. అట్లాగే ఊర్మిళ కూడా నిద్రాస్థితిలో ఉన్నవారు ఎట్లా ఉంటారో అట్లా అన్నపానీయాల విషయం వీటన్నింటిలోనూ ఒక నిర్లక్ష్యమైన పద్ధతిలో ఉన్నది భర్త దూరంగా ఉండటం చేత. అందువలన ఆమెను, ఆ స్త్రీని గౌరవిస్తూ, దాంపత్య ధర్మాన్ని గౌరవిస్తూ, నిద్రలో మనం ఊర్మిళతో పోల్చకుండా కుంభకర్ణుడు అనవసరంగా ఆరు నెలలు నిద్రపోతున్నాడు కాబట్టి ఆయన పేరు ప్రస్తావన చేస్తున్నాం. సత్వగుణం పెంపొందించుకుందాం, తమో గుణాన్ని పోగొట్టుకుందాం. ఎవరి పేరు తలుచుకున్నా మనకు కావాల్సింది అదే.